కొల్లేరులో మత్స్యకారుల పంట పండుతోంది. సరస్సుకు భారీ వరద రావడంతో చెరువుల గట్లు తెగి భారీ చేపలు కొల్లేరులో చేరుతున్నాయి. దీంతో స్థానిక మత్స్యకారులు చేపలకు చిక్కుతున్నాయి. వాటిని కొనేందుకు స్థానికులు ఎగబడుతున్నారు. భారీ మొత్తంలో చేపలు దొరకడం, తక్కువ ధరకే వాటిని విక్రయిస్తూ మత్స్యకారులు పండగ చేసుకుంటున్నారు.
కొల్లేరులో వరద పెరగడంతో మత్స్యకారులకు భారీ చేపలు చిక్కుతున్నాయి. మామూలుగా రెగ్యులర్ గా దొరికేటటువంటివి వీటికి మించి ఇప్పుడు వలలకి చిక్కుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 7 నుంచి 8 కేజీల చేపలు కూడా ఇక్కడికి మనకి చూడొచ్చు. ఈ ప్రాంతంలో భారీగా పడినటువంటి చేపలను ఇప్పుడు ఇక్కడి నుంచి సమీపంలో ఉండేటటువంటి ఏలూరుకు తీసుకెళ్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఒక్కొక్క చేప ఏ సైజులో ఎంత భారీ సైజులో ఉంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఒక్కొక్కటి దాదాపు 7 నుంచి 8 కేజీల వరకు కూడా ఉన్నాయి. కొల్లేరులో ఇప్పుడు నీరు పెరగడం, అలాగే కొన్ని చెరువులకు గండుకు పడడంతో అందులో ఉండేటటువంటి చేపలన్నీ కూడా కొల్లేరు కొట్టుకొస్తున్నాయి. మనం చూడొచ్చు ఈ చేపలన్నింటినీ కూడా ఇప్పుడు ఏలూరు తరలించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మహిళలు ఇక్కడే కూడా మంచి తాజా చేపలు దొరకడంతో ఇక్కడే కొనుగోలుదారులు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. అమ్మ, మొత్తం ఎన్ని కేజీలు పడి ఉంటాయి? ఇంతకు ముందు ఎంత పెద్దవి పడాయా ఇక్కడ?
ఇంతకుముందు అంత పెద్దవి పడి కదండి, మా కొల్లేరుకే వచ్చినాయి.
మొత్తం ఎన్ని కేజీలు? అన్నిటికంటే పెద్ద చేప ఎన్ని కేజీలు ఉంది?
7 కేజీలు వచ్చిందండి బంగారు తీగలు.
ఓకే, అందరికీ ఇవే పడుతున్నాయి మామూలుగా? రకరకాలు ఎక్కువ ఉన్నాయి ఇంకా కూడా.
రకరకాలు కూడా పడుతున్నాయండి.
అంటే ఇన్ని చేపలు రావడానికి ఏంటి కారణం? చెరువుల్లో కొట్టుకొచ్చిన.
వరద వల్ల చెరువులో కొట్టుకొచ్చినాయండి.
ఓకే, ఇది పరిస్థితి. ప్రస్తుతం చేపలని కొనుగోలు చేసేందుకు అలాగే ఇక్కడి నుంచి ఏలూరు తరలించేందుకు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి కొల్లేరులో వరద ఇక్కడ స్థానిక మత్స్యకారులకి పంట పండిస్తుందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, కొల్లేరు ప్రాంతం నుంచి.